అందరికీ నమస్కారం మిత్రులారా. తమలపాకుల గురించి తెలుసా? బెటల్ లీవ్స్ చూసుంటారు కదా అట్లీస్ట్. తమలపాకుల గురించి మీకు ఏం తెలుసు అంటే ఏముంది, కిళ్ళీలు వేసుకుంటారు, పాన్లు వేసుకుంటారు, దాన్ని తమలపాకుని దాన్ని తీసుకుంటారు. ఎందుకు వేసుకుంటారు? ఎందుకు వేసుకుంటారంటే తిన్న తరగడానికి, డైజెషన్కి అని చెప్తుంటారు చాలామంది. అంతేనా? డైజెషన్ అయినా దీనివల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి తమలపాకు తీసుకుంటే. పాత రోజుల్లో తమలపాకు కొంచెం సున్నము ఒక్క కలిపి దాన్ని కలిపి నమిలేవాళ్ళు, బాగా నమిలి తింటుండేవాళ్ళు. తాంబూలం లెక్క తీసి దానికి ఇంకొన్ని చోట్ల అయితే కొంచెం లవంగం కూడా గుచ్చేసి ఇచ్చేవాళ్ళు తాంబూలం లెక్క. నోరంతా ఎర్రగా పండుతుంది అని చెప్పి ఆ తాంబూలం వాడడం చూసాం. సో దీన్ని వాడితే తాంబూలం అంటే నోరు ఎర్రగా పండడానికైనా దంతాలు గట్టిపడతాయి, చిగుళ్ళ వాపులు తగ్గుతాయి, అలాగే ఇన్ఫెక్షన్స్ రాకుండా చూస్తుంది. దాంట్లో ఉండేటువంటి సున్నం కాల్షియం, కాల్షియం తీసుకుంటే మీ బోన్స్ గట్టిపడతాయి. అలాగే డైజెషన్, ఈ తమలపాకు వల్ల డైజెషన్ ప్రాపర్గా అవుతుంది. మీరు ఏది తిన్నా అరిగిపోతుందండి. చాలామంది చేసేటువంటి కంప్లైంటు నాకు అరగట్లేదు, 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 గ్యాస్ ఫామ్ అయిపోతుంది ఎక్కువ, డైజెషన్ కావట్లేదు అంటారు. తాంబూలం తీసుకోండి. అటువంటి వాళ్ళకి బొట్టు పెట్టి ఒక తాంబూలం ఇచ్చేయండి చాలు, వాళ్ళ డైజెషన్ ప్రాబ్లం పోతుంది. ఇప్పుడంటే ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ డైజెస్టివ్స్ అవి ఇవి వేసుకుంటున్నాం, కానీ పాత రోజులు ఏముండేటివి, తాంబూలమే ఉండేది. భోజనం పెట్టి తాంబూలం ఇచ్చేవాళ్ళు. మెయిన్ అక్కడ మెయిన్ తమలపాకు ఎఫెక్ట్. తమలపాకు తీసుకుంటే జీర్ణక్రియ ప్రాపర్గా అవుతుంది, జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి అన్ని జ్యూసెస్ కూడా ప్రాపర్గా సెక్రెట్ అవుతాయి. తమలపాకుని గబగబగబ తినకూడదు ఎప్పుడు, చాలా మెల్లగా నమిలి తింటూ ఉండాలి. ఎంత ఎక్కువసేపు నమిలి తింటే అంత ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది దాంతో. మనకేమో ఆత్రం, గబగబ తినేయాలి, లోపల వేసేయాలి, మిషన్లో వేసేస్తే అది తిరుగుతూ ఉంటుంది అన్న రేంజ్లో తెస్తాము. అలా తినేసరికి దాని ఫలితం కూడా ఉండదు, అది కూడా మోషన్లో వచ్చేస్తుంది రేపు పొద్దున్న డైజెస్ట్ కాకుండా. బ్లోటింగ్, ముందే చెప్పుకున్నట్టు బ్లోటింగ్ ప్రాబ్లం ఉంటే, అంటే కడుపు ఉబ్బరంలాగా అనిపిస్తే, అంటే ఫుడ్ తినకో లేకపోతే ఫుడ్ ఎక్కువ అయ్యే దానివల్ల వచ్చేది, అంతేగాని ఎవరో పక్కనోడు బాగుపడుతుంటే వచ్చే కడుపు ఉబ్బరం కాదు. సో ఇలా గ్యాస్ ఫార్మేషన్ అయితే మీరు తమలపాకు తీసుకోండి. తమలపాకుని నమిలి, 2 తమలపాకులు నోట్లో వేసుకొని నమిలి ఆ జ్యూస్ మింగండి.
ఆకలి కావాలి, రుచి లేకపోయినా, ఆకలి సరిగా కాకపోయినా మీకు కావాల్సింది తమలపాకే. తమలపాకుని నమిలి తినండి. అలాగే ఈ మైగ్రేన్ హెడేక్స్, తలనొప్పి కానీ ఈ మైగ్రేన్ ప్రాబ్లం లాంటివి ఉన్న వాళ్ళకి మంచి దివ్య ఔషధంలాగా పనిచేసేది ఈ తమలపాకు. తాంబూలం తీసుకోగలిగితే ఓకే, లేదంటే దానికి మళ్ళీ అడిక్షన్ అయిపోయేటువంటి ప్రాబ్లం ఉంటుంది. కంటిన్యూస్గా ఆ సున్నము ఒక్క అది తీసుకుంటే అడిక్షన్ అయిపోతారు కొంతమంది ఆ టేస్ట్కి. అటువంటిది కాకపోతే తమలపాకుని దంచేసి ఆ రసం తీయండి. ఆ తమలపాకు రసంతో మీకు ఈ నుదురు, కణతలు, లేకపోతే సైడ్ ఎటువైపు అయితే మీకు మైగ్రేన్ వస్తుందో అటువైపు పూసి లైట్గా మసాజ్ లాగా చేయాలి. చేయగలిగితే మీకు ఆ హెడేక్ తగ్గిపోతుంది, మైగ్రేన్ కూడా తగ్గుతుంది, ఆ వామిటింగ్ సెన్సేషన్ ఇటువంటివి కూడా తగ్గుతాయి. నోట్లో తమలపాకు వేసుకొని మెల్లగా నములుతూ ఉండండి, వామిటింగ్ సెన్సేషన్ అనేది అయిపోతుంది మీకు. ఆముదం ఉంటుంది కదా, ఆముదం తీసుకొని దాన్ని వేడి చేసి ఎటువైపు అయితే మీకు మైగ్రేన్ హెడేక్ వస్తుందో అటువైపు లైట్గా మర్దనలాగా చేసి దానికి ఒక తమలపాకుని గోరువెచ్చగా చేసి పెట్టేయాలి. మీ మైగ్రేన్ హెడేక్ తగ్గుతుంది. దగ్గు లేకపోతే ఈ జలుబు ప్రాబ్లం ఉంటుంది చూసారా, అటువంటి వాళ్ళకు కూడా దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. దగ్గు ఉన్న వాళ్ళకి తాంబూలం ఇవ్వండి. ఛాతీకి ఆముదంతో లైట్గా, ఆముదంతో కానీ ఆవ నూనెతో కానీ లైట్గా వేడి చేసి దాంతో గోరువెచ్చగా చేసిన దాంతో మసాజ్ చేసి దాని మీద తమలపాకులు అంటించండి. మీ దగ్గు, ఉబ్బసము, ఆయాసం ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి, ఈజీగా తగ్గుతాయి. అలాగే ఈ తమలపాకుని వేళ్ళు ఉంటాయి చూసారా, తమలపాకు వేళ్ళు తుంచి దాన్ని కొంచెం తుంగముస్తలు అని చెప్పి దొరుకుతాయి బయట, ఆ రెండింటిని కలిపి ఈక్వల్గా పేస్ట్ చేసి దాన్ని తీసుకుంటూ ఉంటే ఈ దగ్గులు పూర్తిగా మాయమైపోతాయి, డైజెషన్ ప్రాబ్లం కూడా పూర్తిగా తగ్గిపోతాయి. పెయిన్స్ ఉన్నాయనుకోండి, ఆర్థరైటిస్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఇటువంటివి ఉన్నప్పుడు ఈ తమలపాకులు దంచి దాని రసంతో ఆ జాయింట్కి మసాజ్ చేసి కాపడం పెడితే నొప్పి మాయమైపోతుంది. లేదా తమలపాకు పేస్ట్ తీసి పేస్ట్ని అలాగే పెట్టండి, కొంచెం లైట్గా చిమ్ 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 ఆడుతుంది, బాగానే ఉంటుంది.
లేదా ఆముదంతో ఆ జాయింట్కి మసాజ్ చేసి తమలపాకును అంటించండి. ఇది చేయడం వల్ల ఆ జాయింట్ పెయిన్ అది గుంజేస్తుంది. నీ పెయిన్ అయినా, బ్యాక్ పెయిన్ అయినా, నెక్ పెయిన్ అయినా, లేదా రొమటాయిడ్ ఆర్థరైటిస్ కీళ్ళవాతం నొప్పి అయినా కానీ వాళ్ళకి అద్భుతంగా పనిచేసేటువంటి హెర్బ్ తమలపాకు. తమలపాకుని మీరు పేస్ట్ చేసి దాన్ని లైట్గా ఉడికించండి. ఉడికించి దాన్ని ఒక బట్టలో పెట్టేసి ప్యాక్ లెక్క బెటల్ లీఫ్ ప్యాక్ అంటాం దాన్ని, దాన్ని అప్లై చేయాలి. ఈ జాయింట్ పెయిన్స్ ఉన్నప్పుడు దాన్ని అప్లై చేయొచ్చు. లేదా తమలపాకులే డైరెక్ట్గా తీసుకొని దాన్ని నీళ్ళలో వేసి ఉడికించండి. ఉడికించిన తర్వాత ఆ ఆకుల్ని తీసి ఒక బట్టలో పెట్టేసి ప్యాక్ లెక్క కాపడం లెక్క పెట్టాలి. బావిలాగా ఎలా వాడతామో ఆ విధంగా ఈ తమలపాకు ప్యాక్ మనం కానీ వాడితే డీప్ సీటెడ్లో ఉన్నటువంటి మజిల్ పెయిన్స్ని కూడా అది పీకేస్తుంది. ఆ ఉడికించినటువంటి నీళ్ళని కొంచెం మీరు పటిక బెల్లం వేసుకొని తీసుకున్నారనుకోండి, ఈ టోటల్ డైజెస్టివ్ ట్రాక్ట్ మొత్తం క్లియర్ అయిపోతుంది. ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా చూస్తుంది. అది అంత అద్భుతంగా పనిచేస్తుంది తమలపాకు. తమలపాకుని యాక్చువల్గా మా చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే, వెన్న, ఇంట్లో వెన్న ఉండేది, పాలు చిలికిన తర్వాత వెన్న వస్తుంది కదా, వెన్నపూస, దాన్ని తీసి నెయ్యి తయారు చేయడానికి దాన్ని మంట మీద పెట్టి సన్న సెగ మీద వేడి చేస్తూ ఉండేవాళ్ళు. ఆ వేడి చేసేటప్పుడు ఆ నెయ్యిలో తమలపాకులు వేసేవాళ్ళు. అది కూడా బాగా కాచినట్టు దాంతోపాటు కాగేది. కాగిన తర్వాత నెయ్యి మొత్తం వంచేసేవాళ్ళు. తర్వాత ఆ తమలపాకు తీస్తే ఇలా ఎండిపోయిన ఆకు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అది. దాన్ని నాకు నాకు అని చెప్పి కొట్టుకునేవాళ్ళు పిల్లలు. దాన్ని తీసుకోవాలని చెప్పి అందరికీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని తమలపాకులు వేసి పెట్టేవాళ్ళు. ఒక్కొక్కరికి ఒక్కొక్క తమలపాకు ఇచ్చేవాళ్ళు. అది అలా వేసుకోగానే కరిగిపోయేది. మన బాడీలో వాతం తయారు కాకుండా చూస్తుంది అది. ఫ్లమ్ అనేది డిపాజిటే కాదు, ఎక్కడ మొత్తం ఉన్నటువంటి ఫ్లమ్ని, బ్యాక్టీరియా, వైరస్ని కూడా డ్యామేజ్ చేసేస్తుంది. త్రోట్ అనేది క్లియర్ అయిపోతుంది, వాయిస్ బాగుంటుంది. ఈ టాన్సిల్స్ ప్రాబ్లము, అడినాయిడ్ ప్రాబ్లమ్స్ ఇటువంటివి రాకుండా ఉండేవి. గొంతు బొంగురు పోయింది అంటే ఈ నేతిలో తమలపాకు వేసి బాగా మరకాచి దాన్ని తీసుకోవడమే. ఇంకా ఆ నెయ్యి ఏదైతే చేస్తారో ఆ నెయ్యి సువాసన ఉండేది, అలాగే అయిపోయేంతవరకు అదే వాసన వచ్చేది. దాని స్మెల్, దాన్ని అన్నంలో వేసుకొని తీసుకున్నప్పుడు దాని బెనిఫిట్ ఇంకాస్త ఇంటెన్సిఫై అయ్యేది. దాంట్లో కొంచెం లవంగం కూడా వేసేవాళ్ళు. లవంగం వేయడం వల్ల కూడా పూర్తిగా మన బాడీలో ఉన్నటువంటి వాత పిత్త కఫలు అన్నీ కూడా త్రిదోషాలన్నీ కూడా బ్యాలెన్స్లో మెయింటైన్ అయ్యేటువంటి అవకాశం మన బాడీకి ఉండేది. వింటర్ సీజన్లో, రెయినీ సీజన్లో అద్భుతంగా పనిచేస్తుంది ఇది. కనీసం వారానికి 2 సార్లు ఇలాగని తీసుకోగలిగితే వింటర్ రెయినీ సీజన్కి వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లంకి అగెనిస్ట్గా పనిచేస్తుంది. మన బాడీలో రెసిస్టెన్స్ పవర్ అంత అద్భుతంగా పనిచేస్తుంది. సో జస్ట్ తమలపాకుని పాన్ లెక్క కాదు, ఏదో టైంపాస్కి మాత్రం వాడొద్దు. తమలపాకు అనేది ఒక హెర్బ్ యాక్చువల్గా, దాంట్లో ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. దాన్ని మనం తెలుసుకోవట్లేదు అంతే. మనం దాన్ని ఔషధం లెక్క వాడుకుంటే ఎన్నో వ్యాధుల్ని దూరం చేయొచ్చు. రెగ్యులర్గా డే టు డే మనకు వచ్చేటువంటి ప్రతి వ్యాధికి దాని నుంచి సమాధానం ఉంది. కాబట్టి ఈ తమలపాకుని మన ఇంట్లో పెట్టుకోండి, ప్రతిరోజు పెట్టుకోండి, ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఆ తమలపాకుని స్మెల్ చూడడం కూడా మంచిదే. తమలపాకుని వాసన చూస్తూ ఉంటే మన ముక్కులో కూడా ఎక్కడ కూడా బ్లాకేజ్ అనేది రాకుండా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మన ఇంట్లో తమలపాకులు ఉండేటట్టుగానే అరేంజ్మెంట్ కానీ చేసుకోగలిగితే మన హెల్త్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. దాంతోపాటు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. కాబట్టి తమలపాకును పాన్ లెక్క కాకుండా రెగ్యులర్గా యూజ్ చేస్తారు కదా, తప్పకుండా వాడుకుంటారు కదా. ప్రతి శని ఆదివారాల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే ఇటువంటి మరెన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. అలాగే మీకున్న ఆరోగ్య సమస్య గురించి చర్చించి పరిష్కార మార్గాలు కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.